Welcome to my Shiva soul tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. Reunion remedies, marriage issues, health issues, next ఏంటంటే business issues, gold digging issues, ఏ ఇష్యూస్ అయినా సరే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు ఆటోమేటిక్గా యాక్యురేట్ రీడింగ్ ఇస్తాను. Tarot reading classes, candle wax reading classes అయినా మీకు యాక్యురేట్గా చెప్తానండి. మీకు మెటీరియల్ కూడా పంపిస్తా క్లాసెస్ అయిన తర్వాత. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్, మీ person morning thoughts ఎలా ఉన్నాయి? Universe gratitude, gratitude, gratitude. మీ person చూసే వ్యూయర్స్ person morning thoughts ఎలా ఉన్నాయి చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ పర్సన్స్ morning thoughts ఎలా ఉన్నాయి? చూసే వ్యూయర్స్ పర్సన్స్ morning thoughts ఎలా ఉన్నాయి? క్లారిటీ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ పర్సన్స్ morning thoughts ఎలా ఉన్నాయి? క్లారిటీ ఇవ్వండి యూనివర్స్. మీ person మీ విషయంలోనైతే ఎమోషనల్గా అప్సెట్గా ఎమోషనల్ బ్యాలెన్స్గా ఉంటున్నారండి. హార్డ్ వర్క్ చేస్తున్నారు, నిద్రలేని రాత్రులు కూడా గడుపుతున్నారు. నెక్స్ట్ ఏంటంటే దేని గురించో ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. రెండు విషయాల్లో జగిలవుతున్నారండి. ఒకటి దేని గురించో ఫ్యూచర్ గురించి ప్లాన్ చేస్తూ ఎదురు చూస్తున్నారు. వాళ్ళ ఇంట్యూషను ఏదో నెగిటివ్ థాట్ ఇస్తుంది, అందు గురించి రిలేషన్ అనేది బర్డెన్గా ఫీల్ అవుతున్నారండి. అది నిజమా కాదో, అది నిజమా కాదా అని చెప్పి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. రుణానుబంధం అయితే ఉందండి, రుణానుబంధం ఉంది. ఈ రుణానుబంధాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి, ఆ నిజం తెలుసుకున్నాక ముందుకు తీసుకొని వెళ్ళాలి, మ్యారేజ్ చేసుకోవాలి, మీతో హ్యాపీగా ఉండాలి అని అయితే మీ person అనుకుంటున్నారు. ఎమోషనల్గా అప్సెట్లో ఉన్నారండి, కానీ మీతో అయితే రియూనియన్ అవ్వాలి, న్యూ బిగినింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే దేని గురించి అంటే మేబీ మీ person అదర్ person గురించి కూడా ఇక్కడ వెయిట్ చేస్తున్నారండి. వాళ్ళనా మిమ్మల్ని ఎవరిని చూజ్ చేసుకోవాలి అని అర్థం కాని సిచ్యువేషన్లో ఇక్కడ ఉన్నారు. మీతో అయితే రుణానుబంధం ఉంది, కానీ మీ person న్యూ పర్సన్ని వాళ్ళ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ వచ్చారు. ఆ న్యూ పర్సన్ ఎంచుకోవాలా మిమ్మల్ని ఎంచుకోవాలా అని చూజ్ చేసుకోవాలా అని ఆలోచిస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. మీ దగ్గర నుంచి ఒక నిజాన్ని, ఒక రహస్యాన్ని తెలుసుకోవాలి అని. ఆ రహస్యం తెలుసుకున్నాక మీ విషయంలో సరైన నిర్ణయం అయితే తీసుకుంటారు.
Page of wands clarification card. ఇది అందరికీ చెందింది కాదండి, కొంతమందికే రీడింగ్ యాక్యురేట్ అవుతుంది. Page of wands clarification card. King of Pentacles clarification card. Four of Swords clarification card. వా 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 వా. Ten of Wands clarification card. High Priestess clarification card. Two of Wands clarification card. Wheel of Fortune clarification card. Two of Swords clarification card. Six of Wands clarification card. Six of Cups clarification card. చూడండి, ఇక్కడ ఎక్కడైతే న్యూ బిగినింగ్ చేశారో న్యూ person విషయంలో, అందు గురించి వీళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో పెట్టారు. మేబీ న్యూ person అయినా అవ్వచ్చు, లేదంటే ఓల్డ్ person అయినా అవ్వచ్చు. కానీ వాళ్ళతోనే వీళ్ళు న్యూ బిగినింగ్ చెయ్యొచ్చును. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో అందుకే పెట్టారు. మిమ్మల్ని కన్ఫ్యూజన్ స్టేట్లో పెట్టారండి. అది వాళ్ళకి కూడా తెలుసును, మీకు కూడా తెలుసును. కన్ఫ్యూజన్లో మీకు పెట్టారు. ఎమోషనల్గా బ్యాలెన్స్గా ఉన్నారు, కెరియర్ ఫోకస్గా ఉన్నారు. నెక్స్ట్ ఏంటంటే మీ person అయితే మీ దగ్గరికి మీ ప్యాషనేట్గా రావాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని కన్ఫ్యూజన్ స్టేట్లో పెట్టినా సరే మీ దగ్గరికి ప్యాషనేట్గా రావాలి, రియల్గా రావాలి, జెన్యూన్గా రావాలి అని అయితే అనుకుంటున్నారు. మీకు ఒక బ్యాడ్ టైం అనేది ఎండ్ అయ్యింది, ఇంకా గుడ్ టైం అనేది స్టార్ట్ చేయాలి. ఇక్కడితో ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది క్లోజ్ చేసి మీతో మీ వాళ్ళకి గుడ్ టైం వచ్చింది అని వాళ్ళైతే ఆలోచిస్తున్నారు. వాళ్ళు రుణానుబంధాన్ని గురించి వాళ్ళు ఎక్కువగా థింకింగ్ చేస్తున్నారు. వర్క్ బర్డెన్గా ఉంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే రిలేషన్లో కష్టమైనా సరే నిలబెట్టుకోవాలి అనుకుంటున్నారు. ఒంటరిగా ఉంటూ ఆలోచిస్తున్నారు, రీగ్రెట్ అవుతున్నారు.
చూడండి, మిమ్మల్ని ఒక ఏంజల్లా చూస్తున్నారు. మీ person దృష్టిలో మీరే ఒక ఏంజల్. ఓవర్గా థింకింగ్ చేస్తున్నారు 24/7. వాళ్ళకి ఎమోషనల్గా అప్సెట్ అయ్యి హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చాయి. క్లియర్గా ఇక్కడ కనిపిస్తుందండి, మీ పర్సన్కి అయితే హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చాయి. ఫ్యూచర్ ప్లానింగ్లో ఉన్నారు, ట్రెడిషనల్గా రావాలి అనుకుంటున్నారు. కానీ అక్కడ ఉండే పరిస్థితుల్లో వాళ్ళు చాలా ట్రాప్డ్ సిచ్యువేషన్లో ఉన్నారు. అదే ఆలోచిస్తున్నారు, ఈ ట్రాప్ నుంచి నేను బయటికి వెళ్ళాలి, ఎలా బయటికి రావాలి అని అయితే మీ person ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఎమోషనల్గా అప్సెట్ అయ్యారు. మీ ఇద్దరి మధ్యలో రుణానుబంధం ఉంది, అది వాళ్ళకి తెలుసును. ఈ రిలేషన్ నుంచి మీ person మూవ్ ఆన్ అయిపోయారు అని మీరు అనుకుంటున్నారు, కానీ మీ person మూవ్ ఆన్ అవ్వలేదు. ఇక్కడితోని గతం గతహ అనుకొని చెప్పి స్టాప్ చేసి న్యూ కొత్త ఐడియాస్తో మీ దగ్గరికి రావాలి అని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళు ఉండే సిచ్యువేషన్లో ఎమోషనల్ అప్సెట్లో వాళ్ళు ఉన్నారు. టూ ఆఫ్ స్వార్డ్స్ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కాని సిచ్యువేషన్స్లో రెండు ఆప్షన్స్ ఉంచారు. ఈ రెండు ఆప్షన్స్లో మీ వైపే రావాలి అని అయితే వాళ్ళకి ఆలోచన ఉంది. ఈ రిలేషన్ని ఎలా అయినా బ్యాలెన్సింగ్ చేసుకొని ఈ రిలేషన్లో గ్రోత్ తేవాలి, స్ట్రెంగ్త్ తెచ్చుకోవాలి. స్ట్రెంగ్త్ ఉంటేనే ఈ రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఈ రిలేషన్లో మ్యారేజ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. ఒక కమిట్మెంట్ ఇవ్వాలి, సాలిడ్ ఆఫర్ ఇవ్వాలి అని అయితే మీ person అనుకుంటున్నారు. ప్రజెంట్ అయితే అంటే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో తల క్రిందులుగా వేలాడుతూ ఆలోచిస్తూ నిద్రలేని రాత్రులను గడుపుతూ చాలా సఫర్ అవుతున్నారు. కానీ మీ person మీతో రియూనియన్ అవ్వాలి అని అయితే మీ person అనుకుంటున్నారు. మీ పర్సన్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ మీ పైన మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూద్దాం ఫస్ట్. మీ past, present, future, gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్.
పాస్ట్లో మీరైతే ఆలోచిస్తూ ఉన్నారండి. ప్రజెంట్ అయితే ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. కానీ రీయూనియన్ అయితే బాగుండేది అని అయితే ఆలోచిస్తున్నారండి. పాస్ట్లో ఫ్యూచర్ ప్లాన్స్ కూడా మీరు ఎక్కువగా వేసుకున్నారు. ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ ఇంకా ఎలా జరిగితే అలా జరగని అని ఎమోషనల్గా అప్సెట్ అయిపోయి ఎప్పుడు రీయూనియన్ అయితే అప్పుడే రాని, ఎప్పుడు వాళ్ళు రావాలి అనుకుంటే అప్పుడే వాళ్ళు వస్తారులే అనుకొని చెప్పి మీరు డివైన్కి విడిచిపెట్టేశారు. ఫ్యూచర్లో ఏంటంటే మీ పర్సన్తో మీరు అన్కండిషనల్గా లవ్ చేస్తారు. ఈ రిలేషన్లో సక్సెస్ఫుల్ కావాలి అనుకుంటారు. కానీ ఇమ్మెచ్యూర్గా మీరు ఉంటారండి. ఎందుకంటే గతంలో ఆల్రెడీ మీ person అనేవాళ్ళు మిమ్మల్ని వెయిటింగ్లో పెట్టారు. అందు గురించి మీరు ఫ్యూచర్లో ఏంటంటే ఈ వీళ్ళు ఇంతే అని చెప్పి ఇమ్మెచ్యూర్ అంటే అన్కండిషనల్గా లవ్ చేస్తారు. కానీ ఎలా అంటే మీరు ఇగ్నోరింగ్ చేస్తారు. వాళ్ళు చేసిన ఇగ్నోరింగ్కి మీరు ఫ్యూచర్లో ఇగ్నోరింగ్ చేస్తారు. ఏంటి అనేది వాళ్ళని టెస్టింగ్ పర్పస్లో ఉంచి మీరు వాళ్ళ యొక్క మనస్తత్వాన్ని తెలుసుకోవడానికి మీరు ఈ ఇగ్నోరింగ్ అనేది చేస్తారు ఫ్యూచర్లో. మీ what is your person past, present, future? What is your person past, present, future? Universe, gratitude, gratitude, gratitude. What is your చూసే viewers person past, present, future ఎలా ఉంది? పాస్ట్, ప్రజెంట్ మీ మీదేనండి. మిమ్మల్ని వెయిటింగ్లో పెట్టారు. మిమ్మల్ని అయితే మీ person అయితే వెయిటింగ్లో పెట్టేసి వాళ్ళ కెరియర్ మీద వాళ్ళు ఆలోచిస్తూ వాళ్ళ కెరియర్ గురించే వాళ్ళు చూసుకుంటూ పాస్ట్లో వెళ్ళిపోయారు. ప్రజెంట్ ఏంటంటే వాళ్ళు పడిన స్ట్రగుల్స్కి వాళ్ళు ఏంటంటే మళ్ళీ దారి వెతుక్కుంటున్నారు. మేబీ ఇది న్యూ రిలేషన్ అయినా అయి ఉండొచ్చు. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ క్లారిఫికేషన్ చెప్పండి universe. The hermit clarification card. Page of wands, the hermit. Okay, చూడండి, మళ్ళీ కొత్త దారిని వెతుక్కుంటూ న్యూ బిగినింగ్ చేశారండి. మేబీ పాస్ట్ రిలేషన్ అయినా అవ్వచ్చు ఈ న్యూ బిగినింగ్. ఈ న్యూ బిగినింగ్ ఎందుకు చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude. చూసే వ్యూయర్స్ person ఈ న్యూ బిగినింగ్ ఎవరితో? ఓల్డ్ పర్సన్స్తోనా, న్యూ పర్సన్స్తోనా?
కాదండి, కెరియర్తో చేస్తున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో గొడవలు అవుతున్నాయి. కెరియర్ గురించే మీ person ప్రజెంట్ అయితే వెతుక్కుంటున్నారు. ఈ డివైన్ కనెక్షన్ కూడా మీ ఇద్దరికి ఉంది కాబట్టి ప్రాబ్లం అయితే లేదు. మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. ఆ థర్డ్ పార్టీతో అక్కడ గొడవలు అవుతున్నాయి. ఆ గొడవలు కూడా కెరియర్ ఫోకస్గా అవుతున్నాయి. దాని గురించే దారిని వెతుక్కుంటున్నారు. ఈ నెక్స్ట్ ఫ్యూచర్లో ఏంటంటే మీతో హ్యాపీ ఫ్యామిలీ చేసుకోవచ్చు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి. కెరియర్ గురించి ఎంత కష్టమైనా సరే ఈ రిలేషన్ని నిలబెట్టుకొని ఈ రిలేషన్లో గ్రోత్ అనేది ఉండాలి, హ్యాపీ ఫ్యామిలీగా ఉంచాలి అని అయితే మీ person అనుకుంటున్నారు. 10 of wands clarification. Confusion on and off situations చేస్తారు, కన్ఫ్యూజన్లో పెడతారు. కానీ లాస్ట్కి బ్యాలెన్సింగ్ చేసుకుంటూ మీ చేంజెస్ వస్తాయి, బిగ్ చేంజెస్ వస్తాయి. టవర్ క్లారిఫికేషన్. ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతారు. బిగ్ చేంజెస్ వచ్చి ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతూ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ చేస్తూ బ్యాలెన్స్ చేసుకుంటూ మీతో మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు. ఎస్, ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతూ ఎమోషనల్ అప్సెట్కి వెళ్తారు. ఇదండి మీ person taluka future, past, present. Next మీ ఇద్దరు మీ పర్సన్కి మీకు ఉండే రిలేషన్ ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉంది? పాసింగ్ క్లౌడ్ లాగా వస్తున్నారు, వెళ్తున్నారు. మీ person మీ విషయంలో అంటే మెసేజ్ చేస్తున్నారు, ఒకరోజు మెసేజ్లు రెండు చేస్తున్నారు, రెండో రోజు నాడు మెసేజ్లు లేవు, థర్డ్ డే రోజు మెసేజ్ చేస్తున్నారు. ఒక్కొక్కసారి మాట్లాడుతున్నారు, ఒక్కొక్కసారి మాట్లాడట్లేదు. మిమ్మల్ని కానీ గమనిస్తూ ఉన్నారు. నెక్స్ట్ ఏంటంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్లో ఉన్నారు. మిమ్మల్ని కన్ఫ్యూజన్ స్టేట్లో పెట్టారు. ఇద్దరు కూడా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, బ్యాలెన్సింగ్ చేయలేకపోతున్నారు. కానీ ఒకరంటే ఒకరికి చాలా ప్రేమ ఉంది, మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. మదర్లీ, ఒకరంటే ఒకరికి తల్లి ప్రేమ కనిపిస్తుంది. మీరు ఒకరిలో ఒకరు చూసుకుంటున్నారు. కొన్ని కాన్ఫ్లిక్ట్స్ కూడా ఉన్నాయి మీ మధ్యలో, కొన్ని గొడవలు అయ్యాయండి. ఆ గొడవల్ని కూడా మీరు కాంప్రమైజ్ చేసుకుంటారు. ఒకరికొకరు చిన్న చిన్నవే అని విడిచిపెడతారు. ఆప్షన్స్ ఉన్నాయేమో అని ఒకరి మీద ఒకరు అనుమానాలు పడుతున్నారు. డే డ్రీమ్స్లో ఉంటున్నారు.
కానీ మీ విష్ ఫుల్ఫిల్మెంట్ మీ పర్సనే అని అనుకుంటున్నారు. మీకు మూన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయండి, డివైన్ బ్లెస్సింగ్స్. కాబట్టి మీ person ఒకరికొకరు ఒకరికొకరు విష్ ఫుల్ఫిల్మెంట్, ఎంతమంది వచ్చినా మిమ్మల్ని విడదీయలేరు. ఇదేనండి. నెక్స్ట్ ఇప్పుడు బాబా గారు బ్లెస్సింగ్స్, బాబా గారు ఏం చెప్తారో చూద్దాం. యూనివర్స్ గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్. చూసే వ్యూయర్స్కి బాబా గారు ఏం నిర్ణయం చెప్తారో క్లారిఫికేషన్ ఇవ్వండి. చూసే వ్యూయర్స్కి ఏం చెప్తారో బాబా గారు చెప్పండి యూనివర్స్. న్యాయ నిర్ణయం చెయ్యవద్దు. జ్ఞానము మరియు వివేకము నుండి మనసును స్వతంత్రంగా ఉంచుకో. మీ జ్ఞానము నుండి మరియు వివేకం అంటే మీ తెలివితేటలు, కొన్ని నెగిటివ్ తెలివితేటలు వస్తాయి కదా, చెత్త తెలివితేటలు, ఆ చెత్త తెలివితేటల్ని పక్కన పెట్టమని బాబా గారు చెప్తున్నారు. వాటికంటే మీ స్వేచ్ఛని మీరు కాపాడుకోండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి అని అయితే బాబా గారు చెప్తున్నారు. ఆకర్షణ ధర్మం, అయస్కాంతంలాగా ఉంటూ మీరు పొందవలసిన వాటిని ఆకర్షించండి. మీరు దేన్నైతే పొందాలనుకుంటున్నారో అవి మీ దగ్గరికి ఖచ్చితంగా వస్తాయి. అయస్కాంతంలాగా మీరు ఉండాలి అంటే మీ జెన్యూన్గా ఉండే పర్సన్స్ ఎవరైనా సరే నరకం చూపించకుండా మీ దగ్గరికి రావాలి అంటే మీరు వాళ్ళు ఎలా ఉన్నారో అలాగే మీరు కూడా ఉంటే వాళ్ళే ఆటోమేటిక్గా వస్తారు అని అయితే బాబా గారు చెప్తున్నారు. కర్మ ఒక ప్రభావం మాత్రమే, అది శిక్ష కాదు. కర్మ అనేది శిక్ష కాదు. కర్మ అనుభవించక తప్పదు. బ్యాడ్ కర్మ అనుభవించితే ఎంత వేగంగా చెడుని అనుభవిస్తామో, బాధల్ని అనుభవిస్తామో అంత వేగంగా మనకి మంచి రోజులు వస్తాయి అని అయితే అంటారు. ఇంకా బాధలను ఎదుర్కో. ప్రతి సమస్యని నువ్వు ఏ రోజైతే ఎదుర్కొంటావో అప్పుడే నీకు కష్టాలు పోయి సుఖాలు ఎదురవుతాయి అని బాబా గారు చెప్తున్నారు. అరవడం వల్ల, గొడవలు పడడం వల్ల మనకు రావాల్సింది ఏది కూడా రాదు.